అంటే ప్రజాస్వామ్యం కాబట్టి ఈ దరిద్రం.
హ్మ్.
ఏది మంచి బ్రాండ్లు కావాలి. As per World Health Organization చెప్పేది ఏంటి?
హ్మ్.
తాగుడు అనేటువంటి దాన్ని దశల వారీగా ఆపాలంటే అందుబాటులో లేని ధరలు ఉండాలి,
హ్మ్.
ఆ అలవాటు పడే బ్రాండ్లు ఉండకూడదు, ఇవన్నీ కూడా.
హ్మ్. హ్మ్.
కానీ తాగుబోతుల పట్ల సానుభూతి, తాగుడు పట్ల సానుభూతి అన్నటువంటిది ఏ మాట్లాడుతున్నప్పుడు ఇదే కార్యకర్తలు విమర్శించిన వాళ్ళే కదా.
అవును. హ్మ్.
మరి ఇవాళ నువ్వు ఆ రోజున మందు గురించి అనవసరంగా నిర్ణయం తీసుకున్నావు అన్నా అని ఎందుకంటారు?
హ్మ్. అవును.
మందు ఇళ్ళు మందు తాగేవాళ్ళు, వీళ్ళకి ఇక్కడ నచ్చక వేరే రాష్ట్రాల నుంచి తెచ్చుకుని తాగారు, కరెక్టే.
హ్మ్. హ్మ్.
తాగడం కరెక్టా కాదా ఇది తేల్చండి ఎప్పటికైనా సరే.
హ్మ్. హ్మ్.
నా దృష్టిలో అయితే తప్పు
తాగడం కరెక్ట్ అని ఎవరంటారు?
అంటున్నారు ఇప్పుడు.
వా దాని మీదే ఉంటది కదా!
అయ్యో పాపం వాళ్ళు కష్టపడి పొద్దునుండి రాత్రి దాకా పనిచేసి కష్టపడి పెగ్గేసుకుని విశ్రాంతి తీసుకుందాం అనుకుంటుంటే అది అందుబాటు ధరలో లేదా అనేటువంటి సింపథెటిక్గా తాగుడిని తీసుకొచ్చాం ఇప్పుడు మనం.
హ్మ్. హ్మ్.
మన రాజకీయం ఏ స్థాయికి దిగజార్చామంటే తాగుడు అనేటటువంటిది అలవాటు ఉన్నటువంటి వాడిని హీరోని చేస్తున్నాం, కానీ రేపొద్దున వాళ్ళ కుటుంబాలు నాశనం అవుతాయి అన్నటువంటి విషయాన్ని ప్రజాస్వామ్యంలో ఓట్ల కోసం వదిలేసాం మనం.
అవును. హ్మ్. అదే. అవును. హ్మ్.
ఇట్లాంటి దాన్ని ఇదివరకు సమర్థించిన వాళ్ళు ఇప్పుడు ఎట్లాగా తప్పుపడతారు?
హ్మ్.
బేసిక్గా jagan ఫెయిల్యూర్ అయింది ఏంటయ్యా అంటే మూడు రాజధానుల విషయంలో ఫెయిల్యూర్ ఖచ్చితంగా, ఎందుకంటే ఏమీ చేయలేకపోవడం.
హ్మ్. హ్మ్.
రెండోది వచ్చేటప్పటికి కుల నోటి దూల వాళ్ళని అదుపు చేయకపోవడం వల్ల ఒక అభద్రతా భావం.
హ్మ్.